Hi viewers, Pawan Kalyan ఈ ఎన్నికలను గెలవటానికి ముందు ఆయన janasena అధినేతగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. అప్పటికే బీజేపీలు ఇంకా కలవల, then TDP Janasena alliance ఉంది. అలా ఆయన ప్రచారం చేస్తున్న మూమెంట్లో వారాహయాత్ర కావచ్చు, లేదంటే అంతకుముందు నార్మల్గా ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు కావచ్చు, సభలో సమావేశాల్లో మాట్లాడుతూ వాలంటీర్లు పర్సనల్ డేటా సేకరిస్తున్నారు, వీళ్ళల్లో కొంతమంది ఆ పర్సనల్ డేటాని అడిగినటువంటి వైసీపీ వాళ్ళకి లేదంటే చెప్పినట్టు కొంతమంది వ్యక్తులకి ఇస్తున్నారు. దానివల్ల ఏ ఏ ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, వాళ్ళు ఏ ఏ నెంబర్లు వాడుతున్నారు, ఈచ్ అండ్ మొత్తం తెలుసుకొని బ్లాక్మెయిల్ చేసే కొంతమంది అయితే, కిడ్నాప్ చేసే వాళ్ళు కొంతమంది, ఇలా చెప్పుకుంటూ పోతే వేలల్లో ఆడపిల్లలు మహిళలు మిస్ అయ్యారు ఆంధ్రప్రదేశ్లో. ఇది పవన్ కళ్యాణ్ చెప్పిన 2-3 రోజుల తర్వాత ఇప్పుడు National Crime Records Bureau NCRB list కూడా వచ్చింది. Then అప్పుడు వాసిరెడ్డి పద్మ, అవును అసలు ఈమె ఎక్కడ ఉంది అసలు ఇప్పుడు, రోజైనా కనిపించింది, లక్ష్మీపతి గారు ఈమె అసలు కనిపించలేదు ఇంతవరకు, అసలు ఎక్కడ ఉందో ఏంటో మరి. సరే, ఆనాడు మహిళా కమిషన్ చైర్పర్సన్ కదా, అసలు ఏం మాట్లాడిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కానీ ముందట మిస్ అవుతారట, వాళ్ళట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారట, ఆ తర్వాత అట వాళ్ళ పిల్లలు ఇంటికి వస్తారట, మా అమ్మాయి ఇంటికి వచ్చింది అని చెప్పేసి పోలీస్ స్టేషన్ వచ్చేసి ఆ కంప్లైంట్ బ్యాక్ తీసుకోవటం, అప్డేట్ ఉండడం చేయరట. ఈ పోలీస్ స్టేషన్ వెతికి కనపడలేదని వాళ్ళు సైలెంట్గా ఉంటారట. దో మిస్సింగ్ వచ్చేసి అలాగే ఉంటుంది, బట్ వాళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఉంటూనే ఉంటారు అని ఆమె చెప్పింది. సరే, కొంతవరకు నిజమే. అయితే ఎంతమంది అట్లా పోలీసులు దగ్గర ఉన్న కేసులలో పరిష్కారమైనవి ఎన్ని, పరిష్కారం కానివి ఎన్ని తీయాలిగా, ఇదే అని క్వశ్చన్ చేశాడు. ఇక అప్పుడు లేచారండి అసలు. ఈరోజు వాలంటీర్లకు సంబంధించి వాళ్ళని ఉంచాలా తీసేయాలా, ఉంచితే ఏం డ్యూటీ అసైన్ చేయాలి ఏంటన్నప్పుడు ఇదిగో ఇదే ఇక్కడ కూటమి వాళ్ళకి పెద్ద కన్ఫ్యూజన్ వచ్చేసి ఇదే. ఏంటి, ఆనాడు మంచి కోసం చెప్పినా పవన్ కళ్యాణ్ మీద కేసులు పెట్టారు, పవన్ కళ్యాణ్ బూతులు తిడుతూ ర్యాలీలు చేశారు ఈ వాలంటీర్లే. ఇప్పుడు మరి వాళ్ళు ఎలా తీసుకోవాలి అసలు? ఎందుకంటే ఆ రోజు వైసీపీలు ఎలా చెప్తే అలా ఆడారు వీళ్ళు వాలంటీర్లు. ఇప్పుడు మరి వాళ్ళని ఎలా తీసుకోవాలి, ఏ డ్యూటీ వాళ్ళకి ఇవ్వాలి? సో అందుకే ఆలోచిస్తా ఉన్నట్టున్నారు తప్ప మేము తీసేస్తామని అనట్లే. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాడు కదా, మరి ఏం పవన్ కళ్యాణ్ నువ్వు డిప్యూటీ సీఎం కదా, అప్పుడెప్పుడుకు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసలు నువ్వు గెలవకుండా నార్మల్గా ఉన్నావే, అప్పుడేదో చెప్పావయ్యా 30,000 మందో 20,000 మందో ఎంతమంది అసలు మిస్ అయ్యారు, అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏంది ప్రభుత్వం ఉందా లేదా, జగన్మోహన్ అసలు ఏం చేస్తున్నాడు ఏంటి నాన్న హడావుడి చేశారే. మరి నువ్వు డిప్యూటీ సీఎం నువ్వే, పంచాయతీరాజు, అటవీ శాఖ, తర్వాత గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, సైన్స్ అండ్ టెక్నాలజీ, అబ్బో 6 పోర్ట్ఫోలియోలు ఉన్నాయి నీ దగ్గర. ఇంకేంటి మరి లెక్క స్టార్ట్ చేయి. ఏ లెక్క? మిస్ అయిన వాళ్ళు ఎంతమంది, దొరికిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఇళ్లలో ఉన్నారా లేదా, ఇప్పుడు బయట ఉంటే ఎక్కడ ఉన్నారేంటి, ఎతికిపట్టు అని చెప్పేసి అన్నారు. ఒరే ఎర్రి పప్పల్లారా, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిందిరా, త్వరలో ఈ లెక్క ఏదైతే ఉందో మిస్ అయిన వాళ్ళు ఎంతమంది, రిటర్న్ వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఇంకా బయట ఎక్కడ ఉన్నారు ఏంటి, ఈ లెక్క కూడా తెలియదు అని చెప్పేసి janasena కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. ఇటు మూమెంట్లో నాకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి కనపడింది. భీమవరానికి చెందినటువంటి శివకుమారి వాళ్ళ పాప 9 నెలల క్రితం అదృశ్యమైంది. కంప్లైంట్ రైజ్ చేసింది. 9 నెలలుగా సమస్య పరిష్కారం లేదు. అసలు ఆ అమ్మాయి ఎక్కడుంది ఏంటో తెలియదు. కొద్ది రోజుల క్రితం మన pawan kalyan కలిసినప్పుడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది, తన కూతురు ఎలా ఏంటి, ఎక్కడ మిస్ అయింది ఏంటి, అండ్ అసలు ఎప్పటి నుంచి కనపడతలేదు ఏంటి, మొత్తం డీటెయిల్స్ చెప్పింది. ఏమో కేసు ఫైల్ చేశా ఎక్కడ పలానా పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్ సంబంధించి సిఐ ఎవరో నెంబర్ కలపండి అన్నారు. ఫోన్ చేశారు. ఏంటంటే మరి సిఐ గారు కంప్లైంట్ ఇచ్చారు, ఇచ్చారండి. మరి ఏమైంది, మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అసలు ఆమె ఎక్కడుంది ఏంటి మరి కనుక్కున్నారా లేదా? సార్ జస్ట్ కొద్ది రోజులు టైం ఇవ్వండి, మేము అప్డేట్ చేస్తాం. ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? సార్ సార్ ప్లీజ్ కొద్ది రోజులు టైం ఇవ్వండి, ఇంతే. Then check cut చేస్తే 4 రోజులు 5 రోజులు మహా అయితే వారం, జస్ట్ ఇందాక వచ్చింది అప్డేట్ ఇది. ఆ అమ్మాయి అంటే భీమవరంలో శివకుమారికి చెందినటువంటి వాళ్ళ అమ్మాయి మన విజయవాడ రామవరప్పాడు ఉంది కదా, అక్కడ ఉన్నటువంటి ఒక అబ్బాయితో కలిసి వెళ్ళిపోయింది. ఏడకి? జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూ ప్రాంతానికి వెళ్ళిపోయింది. మొత్తం ట్రేస్ చేశారండి. నేను మరలా చెప్తున్నా, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ పోలీసులు అనేవాళ్ళు రక్షక భటులు మనం అన్న వేళ వాళ్ళకి నిజంగా మైండ్లో గుర్తుంటే ఈ విఐపీలకు సెక్యూరిటీలు, ట్రాఫిక్లు వచ్చేసి క్లియర్ చేయటాలు, లేదంటే అధికారంలో వాళ్ళు ఏది చెప్తే చేయటాలు, లేదంటే పై అధికారులు ఏది చెప్తే చేయటాలు అని అంటే వాళ్ళు కనుక ఉంటూ ఉంటే ఇంకా వద్దు, మీరు జాబులు రిజైన్ చేసి అవతల పడేయండి. అలా కాదు, సామాన్యుడే మనకి ప్రభువు, సామాన్యుడే మనకి బాసు, సామాన్యుడి కష్టమే మన కష్టం, సామాన్యుడికి సేవ చేసినప్పుడే, న్యాయం చేసినప్పుడే ఈ కాకి బట్టల విలువ అని వాళ్ళు కనుక డిసైడ్ అయితే ఇదిగో ఇలాగే కేసులు ఈజీగా తేలిపోతాయి. మొన్నటికి మన తెలంగాణలో కూడా ఇట్లాగే ఏదో కేసు రేవంత్ రెడ్డి ఎవరో మంత్రి ఎవరో బాగా సీరియస్ అయితే ఇమీడియట్గా వాళ్ళు దొరకడం, అసలు ఎక్కడ ఉన్నారో తెలిసిపోయింది. ఏపీలో ఈపురుపాలెం ఘటన, హోంమంత్రి ఇన్వాల్వ్ అయింది, సీఎం ఇన్వాల్వ్ అయ్యాడు, 2 రోజులు అక్కడ దొరికేశారు. ఇప్పుడు ఎప్పుడో 9 నెలల క్రితం అదృశ్యమైతే ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉందంటే తెలిసిపోయింది. మరి what next? Already AP పోలీసులు ఇక్కడి నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళారు. జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళి జమ్మూ ప్రాంతం ఉన్నటువంటి అబ్బాయిని అమ్మాయిని పట్టుకున్నారు. ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు. I'm sure రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, అక్కడ ఎలా బతుకుతున్నారు ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ అయితే చెప్తారు. సో మీకు అర్థమవుతుందా?
అదురు సినిమాలు అన్నట్టు నీకు తెలియట్లేదే కానీ ఆల్రెడీ బుల్లెట్ దిగి చాలాసేపు అయింది అన్నట్టు ఆల్రెడీ pawan kalyan వర్క్ మొదలెట్టి చాలా రోజులైంది. దాని దగ్గర రిజల్ట్ అనేది వస్తూనే ఉంటాయి. అందులో భాగంగా ఇప్పుడు ఈ అమ్మాయి కూడా భీమవరం అమ్మాయి విజయవాడలో రామవరప్పాడు చెందిన అబ్బాయితో కలిసి పారిపోయింది, జమ్మూలో ఉంది. పారిపోయింది ఇతనే తీసుకెళ్ళాడా అసలు ఏంటి, వాళ్ళు వచ్చిన తర్వాత డీటెయిల్స్ అన్నీ తెలిస్తే ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు. జమ్మూ నుంచి మన విజయవాడకి తిరిగి వస్తూ, అంటే that means ఏపీకి తిరిగి వస్తూ.